హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to R S Sravani daily vlogs అండి. ఈ సాటర్డే మధ్యాహ్నం నుంచి అండి. ఇంక ఇక్కడ నేనైతే వంట చేస్తున్నానండి. సాంబార్ చేసి veg రోల్ చేస్తున్నాను. పిల్లలు అయితే veg రోల్ చేసి పంపించమని, అందుకని veg రోల్ చేస్తున్నాను. మా పిల్లలు అన్నం కంటే ఇట్లాంటి veg రోల్, ఫ్రైడ్ రైస్లు అవి అంటే ఇష్టంగా తింటారండి. అందుకనేసి అవి అడిగితే చేస్తున్నాను అనమాట. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ సాంబార్ చేస్తున్నాను. ఫస్ట్ పప్పు ఉడకబెట్టుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. పోపుకి వచ్చేసి నేను కొంచెం ఆయిల్ వేసేసి ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు పచ్చెనపప్పు కొంచెం ఆనియన్స్, కొద్ది టమాటా, పచ్చిమిర్చి వేసేసి నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసేసి మొత్తం మగ్గనిస్తున్నాను అనమాట. ఎక్కువ ఏం వేగక్కర్లేదు, కొంచెం ఆనియన్స్ వేగాక టమాటాలు వేసేసి కొంచెము కలుపుకుంటే సరిపోతుంది. సాంబార్కి కొంచెం మగ్గిపోతే సరిపోతుందండి, ఎక్కువ ఏం వేగాల్సిన అవసరం లేదు. తర్వాత మీ దగ్గర ఏమైతే వెజిటేబుల్ ఏమైతే ఉన్నాయో అవే వేసుకోండి, ఎక్కువ ఏం అవసరం లేదు. నా దగ్గర అయితే నేను మునక్కాయ, వంకాయ, బెండకాయ, ఆలుగడ్డ, క్యారెట్ అవి ఉంటే అవి వేసేసి సాంబార్ చేసుకుంటున్నాను. మామిడికాయతో సాంబార్ చేస్తున్నాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. మామిడికాయతో సాంబార్ చేయండి, చాలా బాగుంటుంది. తర్వాత ఆనియన్స్ అవి వేసేసి కొంచెం కారం, పసుపు, ఉప్పు వేసేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి మగ్గనివ్వాలి. మగ్గనిచ్చి తర్వాత కొంచెం ఉడికాక చింతపండు పులుసు పోసుకొని కొంచెంసేపు ఉడకనివ్వాలన్నమాట. కొద్దిసేపు ఉడికితే మంచిగా ముక్కలకి పులుసు పట్టేసి చాలా టేస్టీగా ఉంటుంది సాంబార్. ఎప్పుడైనా చప్పకుండా ఉండకుండా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇట్లా చేస్తే ఒకసారి ట్రై చేయండి ఇలా. తర్వాత కొంచెం ఉడికాక ఇంకా పప్పు అయితే నేను రుబ్బుకుంటున్నాను. ఇక్కడ పప్పు మెత్తగా రుబ్బుకోవాలి. ఒక అరగంట సేపు పప్పు ఎప్పుడైనా నానబెట్టి పెట్టేస్తే మనం ఉడికిచ్చేటప్పుడు వాష్ చేసి పప్పుని నీట్గా ఒక అరగంట సేపు నానబెట్టి పక్కన పెట్టేసుకుంటే ఒక నాలుగు విజిల్లకే మంచిగా మెత్తగా ఉడికిపోద్దండి. మూడు నాలుగు విజిల్లకే ఎప్పుడైనా అలా ఉడికించి పెట్టుకోండి. అంద ఇది చిన్న టిప్ అంతే. తర్వాత ఉడికినాక ఒక వన్ కూరగాయలు కొంచెం ఉడికాక మన ఒక మీకు కూరగాయలు ఉడికేంత మోయినంగా వాటర్ పోసుకోండి. నేను one and half two glasses water పోసుకున్నాను. అంటే కొంచెం కొంచెం పోసాను, అందుకనేసి అన్నిసార్లు పడ్డాయి అదే అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి నేను veg రోల్ చేస్తున్నాను. వెజ్ రోల్కి వచ్చేసి పిండి కలిపి పక్కన పెట్టేసుకున్నాను. పిండి కలిపి ఒక హాఫ్ అన్ అవర్ నానితే మంచిగా వస్తాయి veg రోల్స్, అందుకనేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా వెజిటేబుల్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. పిల్లలకి ఇలా veg రోల్ అడిగినప్పుడు చేసిస్తే మంచిది. సాటర్డే అయితే సాటర్డే కాబట్టి నేను ఎగ్ అది వేయలేదు, మామూలుగా ఎగ్ రోల్ అడిగారు, నేను అందుకనేసి ఇది వెజ్ రోలే చేశాను, ఎగ్ వేయలేదు సాటర్డే కదా అనేసి.
ఇక్కడ ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నాను. క్యాప్సికమ్ కూడా సన్నగా కట్ చేసుకొని, ఇంకా క్యారెట్ కూడా సన్నగా పొడుగ్గా తురుముకుంటే మంచిగా ఉంటుంది. ఇంకా క్యాబేజీ ఒక చిన్న ఆనియన్ పచ్చిమిర్చి తీసుకొని కట్ చేసి పెట్టుకొని ఇలా కొంచెం ఆయిల్ వేసేసి కొంచెం కొంచెం ఒక్కొక్కటి వేసి ఒక్కొక్కటిగా వేసి వేయించుకుంటున్నాను. అంటే ఎక్కువ ఏమి వేగాల్సిన లేదు అవసరం లేదు, టూ మినిట్స్ వేగిపోతే సరిపోతుంది. ఐలో పెట్టి వేయించుకోవాలి, ఎందుకంటే వాటర్ వస్తుంది అనమాట. చపాతీకి వాటర్ వస్తే బాగుండదు కదా, మళ్ళీ మెత్తగా అయిపోతాయి అనమాట. హైలో పెట్టి వేయించుకోవాలి. కొంచెం రెండు నిమిషాలు వేగాక అందులో కొంచెం సాల్ట్, పెప్పర్, ఇంకా చిల్లీ ఫ్లేక్స్ ఉంటాయి కదా, చిల్లీ ఫ్లేక్స్ వేసి ఒకసారి కలుపుకొని కొంచెం రెండు నిమిషాలు టోస్ట్ చేసుకొని వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని ఇక్కడ నేను చపాతీ చేస్తున్నాను. మీకు ఎన్ని చపాతీలు అయితే కావాలో అన్ని చపాతీలు చేసి పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మైనీస్ వేసి చపాతీలు కొంచెం చపాతీలు చల్లగా ఆరనివ్వండి, కొంచెం ఆరితే మంచిగా ఉంటుంది. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న వెజిటేబుల్ మిశ్రమం కూడా మంచిగా చల్లారిపోవాలి. చల్లారిపోయినాక ఇప్పుడు రోల్ చేసుకోవాలన్నమాట. రోల్ చేసుకుని ఫస్ట్ మైనీస్ పూసేసి చపాతీకి, తర్వాత మనం ఆ వెజిటేబుల్ మిశ్రమం వేసేసి క్యారెట్ అవి ఉన్నాయి కదా, క్యారెట్ క్యాబేజ్ అన్నీ వేసేసి మొత్తం ఇట్లా కొంచెం టమోటా సాస్ వేయాలి. లోపల టమోటా సాస్ వేసి ఇంక ఇట్లా రోల్ చేసేసి ఒక టూ పిక్ పెడితే బాగుంటుంది. సిల్వర్ సిల్వర్ ఫాయిల్ ఉంటే సిల్వర్ ఫాయిల్ పెట్టుకోండి. నా దగ్గర అది లేదు కాబట్టి నేను టూ పిక్స్ పెట్టాను. టూ పిక్స్ పెట్టుకొని వాళ్ళకి తినడానికి ఈజీగా ఉండడానికి నేను ఇలా రెండుగా కట్ చేస్తాను. చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా ఉంటుంది, చాలా ఇష్టంగా తింటారండి మా పిల్లలు. ఇది ఏదైతే ఎవరికైనా veg రోల్ అంటే చాలా ఇష్టంగా ఉంటుంది కదా, ఇలా చేసి పెట్టండి. ఇంకా పిల్లలు వెజిటేబుల్ కూడా తినరు కదా, వెజిటేబుల్ కర్రీ అవి ఎక్కువ ఇష్టపడరు. ఇలా కానీ మనం పెట్టామంటే వెజిటేబుల్స్ అన్నీ పోతాయి, వాళ్ళకి మంచి హెల్తీగా ఉంటారు అనమాట. ఫైబర్ అంతా పోద్ది కదా, మంచిగా చాలా హెల్తీగా ఉంటుంది. ఇవి వెజిటేబుల్ ఏదో ఒక విధంగా మనం పిల్లలకైతే ఇవ్వడానికి ట్రై చేయండి, ఇలా ఇస్తే మంచిగా ఉంటుంది అనమాట. ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్ పెట్టేసి ఇంక ఇక్కడ నేను సాంబార్ చేస్తున్నాను. సాంబార్ ఇంకా లోపు మనం ఇందాక ఉడకబెడుతున్నాం కదా, అవన్నీ ఉడికిపోయినాయి అనమాట. సాంబార్ కూరగాయలన్నీ ఉడికిపోయినాక ఇంకా పప్పు రుబ్బి పెట్టుకున్న పప్పుని అందులో వేసేసి ఉడి కొంచెం సేపు ఉడికినాక ఇంకా సాంబార్ పొడి, ఇంకా ఇప్పుడే కారం, సా సాంబార్ పొడి, సాల్ట్ ఏమన్నా తక్కువ అయితే వేసుకోండి. నేనైతే సాంబార్ పొడి ఫైనల్గా వేస్తాను. ఫైనల్గా సాంబార్ పొడి వేసి ఉప్పు ఉప్పు కొంచెం తక్కువ అయితే ఉప్పు వేసేసి కొత్తిమీర వేసి ఇప్పుడు పోపు పెట్టుకోండి. పోపుకి ఏం లేదు, కొంచెం ఆవాలు, జీలకర్ర, కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినప్పప్పు, ఒక రెండు ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రబ్బలు, ఒక రెమ్మ కరివేపాకు, కొంచెం ఇంగువ వేసేసి కొంచెం సేపు వేగనివ్వండి ఒక రెండు నిమిషాలు. అటు వేగినాక ఇంకా పప్పు సాంబార్లో వేసేసి టక్కన వేసేసి టక్కున మూత పెట్టేసేయండి, ఆ స్మెల్ పోకుండా మంచిగా ఉంటుంది అనమాట. సాంబార్కి పెట్టేసి స్మెల్ బాగోదు ఎప్పుడైనా సాంబార్కి, పోపు స్మెల్ పోతే అంత మంచిగా ఉండదు. ఇంకా తర్వాత నేను ఇక్కడైతే కరివేపాకు తెచ్చుంటే అదంతా కడిగేసి ఆరబెట్టి తీసాను అనమాట. ఒలిచేసి పక్కన పెట్టేసుకున్నాను కరివేపాకు, అది డబ్బాలోకి తీసి పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే మార్నింగ్ అంట్లన్నీ కడిగి పెట్టున్నాను కదా, అవన్నీ సర్దుకుంటున్నాను కబోర్డ్లో. ఎప్పుడు పనులు అప్పుడే సర్దుకుంటే మంచిగా ఉంటుంది కదా. ఇంక ఇప్పుడు మా టిఫిన్ చేసినవి ఇంకా ప్రసాదం చేసినవి ఆ వంటలన్నీ ఉంటే కడిగి పెడదామనేసి ఇంకా అన్నీ తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను, సర్దుకుంటున్నాను అనమాట. ఇంకా అంట్లన్నీ కడిగేసానులేండి, ఇంకా అదంతా చూపిలేదు నేను. చూపించకుండా ఇక్కడ గ్లాసు గ్లాస్ గ్లాసులు ఉంటే కప్స్ అవన్నీ ఎత్తి పెట్టుకుంటున్నాను. ఎత్తి పెట్టేసి ఇంకా సాంబార్ అయిపోయింది. పిల్లలకైతే veg రోల్ చేశాను కదా, ఇంకా సాంబార్లోకి అప్పడాలు వేయించుతాను మధ్యాహ్నం లంచ్లోకి. ఇంకా వంట అంతా అయినాక ఇంకా స్టవ్ అంతా క్లీన్ చేసుకుంటున్నాను. స్టవ్, గ్యాస్ బండ, ఇంకా కబోర్డ్లు అంతా క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను. ఎప్పుడు ఎప్పుడే క్లీన్ చేసుకుంటుంటే మనకి కూడా ప్రశాంతంగా ఉంటుంది కండి. ఎందుకంటే మళ్ళీ మా పక్క రోజు సండే కదా, సండే రోజు తొలేకాసి వచ్చింది, ఇంకా అందుకనేసి ఎప్పటిదప్పుడే చేసుకుందాం అనేసి అంతా క్లీన్ చేసుకుంటా ఉన్నాను. మళ్ళీ ఈవినింగ్ వచ్చేసి బయటకు వెళ్ళాలనేసి ఇంకా తొందరగా చేసుకుంటే నీట్గా ఉంటుంది కదా, బాగా తొందరగా పని అయిపోద్ది అనేసి ఇంకా చేస్తున్నాను అనమాట. ఇంకా అది ఇక్కడైతే నేను సాంబార్ చేశాను, పాయసం ఉంది అని చెప్తున్నాను. ఇంక ఈవినింగ్ మధ్యాహ్నం నుంచి ఇంకేం తీయలేదులేండి, ఇది ఈవినింగ్. ఈవినింగ్ పిల్లలు వచ్చినాక సేమియా పాయసం ఉంటే స్వామికి ప్రసాదంగా చేసి పెట్టాను కదా మార్నింగ్, ఆ ప్రసాదం ఉంటే వేసిస్తున్నాను అనమాట ఈవినింగ్ స్నాక్స్గా. పిల్లలు వచ్చి వాళ్ళైతే మొక్కజొన్న కంకి తెచ్చుకున్నారండి. ఇంక ఇప్పుడు బాగా సీజన్ కదా, బాగా వేయించిస్తున్నారు బయట. స్కూల్ నుంచి వచ్చేటప్పుడే తెచ్చుకుంటారు. మా పిల్లలకి బాగా ఇష్టం అనమాట. ఇప్పుడే కరెంటు పోయింది చూడండి. ఇంకా ఒక బాగా ఇష్టం మొక్కజొన్న కంకి అంటే పిల్లలకి చాలా ఇష్టం. కాల్చింది అయితే చాలా ఇష్టంగా తింటారు, అందుకనేసి వాళ్ళు తెచ్చుకున్నారనమాట. ఇంక ఇక్కడైతే పాయసం పిల్లలు ఇద్దరికి వస్తే వేసిస్తున్నాను, అక్కడ మా వారు కూడా ఉన్నారు. ఇంకా అందుకనేసి వేసేస్తే అందరం తింటున్నారనమాట. ఇంకా తినేసి మేమైతే బయటకు వెళ్ళామండి. ఇంకా ఇక్కడైతే పూల మార్కెట్కి వచ్చాము, ఎందుకంటే సండే రోజు తొలేకేస్తుంది, ఇంకా అందుకనేసి పూలన్నీ తీసుకుందాం అనేసి వచ్చాను. ఇంకా ఇక్కడ కొనాలంటే మన ఇంటి దగ్గర కొనాలంటే చాలా రేట్లు ఉంటాయండి, ఆ రోజు అయితే కొనలేము. ఇక్కడ అనుకో తక్కువకి వస్తాయి, చాలా ఎక్కువ పూలు ఉంటాయి, మంచిగా అలంకరించుకోవచ్చు కదా దేవుణ్ణి. అందుకనేసి నేను ఎప్పుడైనా ఫ్రైడేకి పెద్ద పెద్ద పండుగలప్పుడు ఇక్కడ మార్కెట్కి వచ్చి తీసుకుంటాను అనమాట. చాలా బాగున్నాయి. అయితే ఆ రోజు ముందే పండగ రోజు కాబట్టి అప్పటికప్పుడే కాబట్టి చాలా ఎక్కువ రేటు ఉన్నాయి అనమాట. ఇంకా పూలు అయితే తీసుకొని వచ్చేసి ఇంకా పిల్లలకి నైట్ అన్నం అంతా పెట్టేసి ఇంక ఇక్కడ ఇదంతా క్లీన్ చేస్తున్నాను అనమాట. డిన్నర్ అయిపోయింది. డిన్నర్ అయిపోయినాక ఇంక ఇక్కడ అయితే అంట్లన్నీ కడిగేస్తున్నాను, మార్నింగ్ తొందరగా పని అయిపోవాలనేసి. ఇంకా కడిగి పెట్టేసి ఇంకా బయట అంతా చిమ్మేసి చిమ్మి తుడిచేస్తున్నాను. మొత్తం సర్దేసుకుంటే ఇప్పుడే సర్దుకున్నాం అనుకోండి చాలా ఈజీగా ఉంటుంది కదా, తొందరగా అయిపోద్ది. మార్నింగ్ హడావడి లేకుండా మంచిగా ఉంటుంది. ఇంక ఇక్కడ పూలు తెచ్చాను కదా, అవన్నీ ఫ్రిడ్జ్లో సర్దుకుంటున్నాను. పూలు అయితే చాలా ఫ్రెష్గా చాలా బాగున్నాయండి. మల్లెపూలు అన్నీ, గులాబీ పూలు, మల్లెపూలు, చామంచి చామంచులు అయితే చాలా రకరకాల పూలు ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇంకా అంతేనండి ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇదైతే షార్ట్లో పెట్టాను ఈ ముగ్గు, చూడండి, లైక్ చేయండి.